శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా కార్తీక మాస సందర్భంగా మరి అయ్యప్ప స్వాములు వేసుకునే దీక్ష, అయ్యప్ప స్వాములు చేయాల్సిన నియమము మనం తెలుసుకుంటే కనుక చాలా మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే చాలామంది కానీ ఈ కాలం చూసుకుంటే ఆధ్యాత్మిక విషయంలో చాలామంది మాల వేసుకోవడం, ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉండడం, అదేవిధంగా దైవ చింతన ఎక్కువ ఉండడం, అదేవిధంగా దైవయాత్రలు చేస్తున్నప్పుడు యాక్సిడెంట్లు అవ్వడం, ఇలాంటివి చాలా చూస్తూ ఉన్నాం. అయితే మాల వేసుకున్నప్పుడే మరి శబరిమల వెళ్ళినప్పుడు లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు యాక్సిడెంట్లు ఎక్కువ జరగడం ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం చాలా ఉంది. నెమ్మదిగా వెళ్ళటం మంచిది. అయితే మనం ఎప్పుడూ కూడా మాల వేసుకుంటూ ఉంటాం. ఆ మాలకి కూడా మరి ప్రత్యేకించి ఒక నియమం ఉంటుంది. అదేంటిదని మనం తెలుసుకుందాం. అసలు మాల ఎందుకు వేసుకోవాలి, మాల వేసుకోవడం వల్ల మనకేం జరుగుతుంది, మన శరీరంలో మార్పులు ఎలా జరుగుతాయి అనేది మనకు ఖచ్చితంగా కూడా మనకు ఒక రీజన్ ఉంటుందన్నమాట. ఏంటంటే సహజంగా అతి క్రోధము, అతి క్రోధము, అతి కోపము, అతి కామము, అతి ఆవేశము, అతి లోభము, ఇవన్నీ కూడా మానవుడి యొక్క శరీరంలో కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. సహజంగా 67 లక్షణాలు మనలో ఉంటాయన్నమాట. ఈ 67తో పాటు 64 గుణాలు ఉంటాయన్నమాట. ఈ 64 గుణాలు కూడా చతుషష్టి గుణాలు అంటారనమాట. మరి ఈ యొక్క 64 గుణాలు కూడా ఒక్కొక్క గుణం ఒక్కొక్క ప్రభావాన్ని సూచిస్తూ ఉంటుంది. క్రోధ గుణము, లోభ గుణము, చోర గుణము, ఇలా గుణాలు ఎన్నో రకాలు ఉంటాయి. ఈ గుణాలన్నింటినీ కూడా అన్నీ ఉండాలి, కానీ ఎంతవరకు ఉండాలి అనేది చాలా కూడా మెయిన్ రీజన్ అన్నమాట. అంటే మన శరీరంలో ఎంత ఉండాలో అంతకన్నా ఎక్కువగా కూడా ఉంటే ఆ వ్యక్తికి అదే మూలం, నాశనానికి మూలం అన్నమాట. అంటే కొంతమంది తాగడం అలవాటు ఉందనుకోండి, జీవితం మొత్తం తాగుతూనే ఉంటారు. ఎంత తాగుతారంటే వాళ్ళ ధనం అయిపోయి అప్పుల పాలైపోయి ఉన్న అప్పులు చేసేసి లేదంటే ఉన్న స్థలాలు పొలాలు అన్నీ అమ్మేసేసుకొని మరి తాగుతూ ఉంటారనమాట. ఇలా వాళ్ళ యొక్క ఆ తాగుడికి ఆ ధనం మొత్తం అయిపోగొట్టేస్తారు. కొంతమంది కామానికి, ఇదే విధంగా కొంతమంది క్రోధానికి. క్రోధానికంటే ఏదైనా వ్యాపారం కానీ ఉద్యోగం కానీ చేస్తూ ఉన్నప్పుడు అనవసరమైన క్రోధం ఎక్కువ ఉండటం వల్ల, క్రోధం వల్ల ఆవేశం ఎక్కువైపోయి అనవసరమైన మాటలు ఎక్కువగా మాట్లాడడం, ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తులతో సహకరించకపోవడం, కోపంతో ఆవేశంగా ఉన్న ఫోన్లు కానీ మనకి ఉన్న పేపర్లు కానీ, అంటే మనం చదువుకున్న చదువుకి ఏదన్నా సర్టిఫికెట్ వచ్చిందనుకోండి, ఆ కోపంతో చింపేస్తాం. అంటే ఈ కోపము, క్రోధము, ఆవేశము, ఇలా మనకి తెలిసి కానీ తెలియగాని కొన్ని గుణాలు ఏదైతే సహజంగా మానవుడికి ఉండాల్సిన గుణాల కన్నా అత్యధికంగా ఏదైతే గుణం ఉందో ఆ గుణమే మనల్ని నాశనం చేస్తుంది. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. మన జీవితంలో ఎవరికైనా సరే కోపము, క్రోధము, ఆవేశము ఖచ్చితంగా ఎవరికైతే అధికంగా ఉంటాయో మనిషికి ఉండాల్సిన దానికన్నా 100 రెట్లు ఎక్కువ ఏదైతే ఉంటుందో దానివల్లనే వాళ్ళ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మాల వేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా నిష్టగా నియమంగా పాటిస్తే కనుక మంచి ఫలితం వస్తుంది. కొంతమంది చెప్పులు వేసుకొని తిరుగుతూ ఉంటారనమాట. చెప్పులు అనేది పనికిరాదు. ఎందుకంటే పాదరక్షణ వేసుకోవడం వల్ల సహజంగానే మాలధారణలో దీక్షాధారణ అంటారు. అంటే దీక్షాధారణలో కొన్ని నియమాలు ఉంటాయి. మనకి మెల్లో మాల వేసుకున్నప్పుడు ఆ మాలకి సంబంధించింది ప్రతిరోజు వేసుకునే వాళ్ళు చెప్పులు వేసుకుంటే ఇబ్బంది లేదు. అంటే ప్రతిరోజు మనం మెడలో మాల వేసుకున్నాం, రుద్రాక్ష మాల కానీ ఏదన్నా, అప్పుడు చెప్పులు వేసుకుంటే ఇబ్బంది లేదు. కానీ మనమంటూ ఒక దీక్ష తీసుకున్నప్పుడు, మనకంటూ ఒక దీక్ష ధారణ చేసినప్పుడు, సహజంగా మన గుళ్ళో వెళ్ళినప్పుడు పట్టుపంచ కట్టుకొని గుళ్ళో పంతులు గారు విడిగా పట్టుపంచ కట్టుకొని ఉంటారు, బయటకు వెళ్ళినప్పుడు వేరే వస్త్రంతో ఉంటారు. ఈ పట్టుపంచ కట్టుకున్నప్పుడు చెప్పులు వేసుకోకూడదు. ఎందుకంటే దీక్షాధారణ సమయంలో చెప్పులు పనికిరాదు. దాంతో పాటుగా చాలా మంది ఏం చేస్తుంటారంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఉల్లిపాయ తినడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సహజంగా మామూలుగా నార్మల్గా సమయంలో తినచ్చు, కానీ ఈ యొక్క మాసంలో కార్తీక మాసంలో అది కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు ఖచ్చితంగా తినకూడదు. ఎందుకంటే కామం పెరుగుతుంది. కామం వల్ల రజోగుణం, రజోగుణం వల్ల తెలిసి కానీ తెలియక కానీ బ్రహ్మచర్య లోపం, బ్రహ్మచర్య లోపం వల్ల మనం చేసిన ఇప్పుడు 40 రోజులు చేస్తాం దీక్ష, ఆ 40 రోజుల్లో 20 రోజులు శ్రద్ధగా చేసి సడన్గా మనకేదో తెలిసి కానీ తెలియగాని తినాల్సి వచ్చింది. ఆ తినేసినప్పుడు ఈ 20 రోజులు చేసిన దీక్ష ఫలితం పోతుంది. అందుకు తినకూడదు అంటారనమాట. అదేవిధంగా మరి అన్ని విధాలుగా కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలన్నమాట. చాలా జాగ్రత్తగా శ్రద్ధగా మనం ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇది కార్తీక మాసం చాలా మంది ప్రారంభమైన సమయం కాబట్టి ఎందుకు మాలేసుకుంటామంటే మన గుణాలన్నీ కూడా కంట్రోల్లో ఉంచుకోవడానికి, మన స్వభావాన్ని మనకు తెలిసి కానీ తెలియక కానీ ఈ స్వభావం దాటిపోతూ ఉంటుంది. క్రోధం, ఆవేశం, ఆలోచనలు అన్నీ కూడా, అవన్నీ కూడా కంట్రోల్లో ఉండటానికే మాలేసుకుంటాం. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించాలి. ఉల్లిపాయ తినకూడదు. 41 రోజు దీక్ష అంటారు, దీన్ని మండల దీక్ష అంటారనమాట. ప్రతిరోజు కూడా పొద్దున సాయంత్రం పూట దీపారాధన చేస్తాం. పొద్దున సాయంత్రం అష్టోత్తరంతో పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి మూలం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక గురుస్వామి మనకంటూ ఉండాలి. మార్గం చెప్పే గురుస్వామి మనకుంటే కనుక ఆ నియమం ఎలా పాటించాలి, ఎలా ధ్యానించాలి, ఎలా అర్చించాలి, ఎలా పూజించాలి, ఎవరి దగ్గర భిక్ష చేయాలి, ఎవరి దగ్గర మనం దక్షిణ ఇవ్వాలి, ఎవరి దగ్గర మనం దక్షిణ తీసుకోవాలి, ఇలా అనేక రకాలుగా మనకి ఖచ్చితంగా కూడా ఒక గురుస్వామి చెబితే మనకి అన్ని విధాలుగా కూడా తెలుస్తుంది అనమాట. అందుకే గురు అనుగ్రహం లేనిది మనకి ఏది పనికిరాదనమాట. గురు అనుగ్రహంతో మనం ఏది చేసినా అది గురువు అనుగ్రహంతో, గురు మార్గంతో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఒక గురువుని ఎంచుకోండి. అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లో వీడియోస్ చూసేసి అయ్యప్ప స్వామి మాల ఎలా వేసుకోవచ్చు, అయ్యప్ప స్వామి మాల యూట్యూబ్లో దీక్ష తీసుకోవడం కూడా జరుగుతుంది. అది అత్యంత ఘోరం. అలా చేయకండి. ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న గురుస్వామి దగ్గరికి వెళ్ళి మంత్రపూర్వకంగా, చాలామంది కొంతమందికి మూల మంత్రం ఉంటుంది, ఆ మంత్రం ఇచ్చి ఆ గురువుతో ఎప్పుడు కూడా ఈ 40 రోజులు ధర్మశాస్త్ర అని మూల మంత్రం ఉంటుందన్నమాట. ఈ ధర్మశాస్త్ర మంత్రం కూడా చాలా విశేషమైంది. ఈ మంత్ర జపం చేయడం వల్ల మీకు ఏదైతే 40 రోజులు దీక్షగా ఈ మంత్ర జపం చేయడం వల్ల మంత్రసిద్ధి కలుగుతుంది. మీ మన సంకల్పంలో ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. ఖచ్చితంగా కూడా అన్నిటిలో కూడా విజయం సాధిస్తారనమాట. మీరు చేసే దీక్షలో ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. మీకు తెలిసి కానీ తెలియక కానీ లోపం వస్తే కనుక ఆ లోపం కూడా మంత్ర ఉచ్చారణ ద్వారా, మంత్రం జపం చేయడం వల్ల, పూజ చేయడం వల్ల అన్ని విధాలుగా కూడా దోష నివృత్తి కలుగుతుంది. అందుకే శుభము సాయంత్రం పొద్దున పూట శుభోదయం చాలా మంది కూడా ప్రాతకాల సమయంలో చేసుకుంటే విశేషమైన ఫలితం వస్తుంది. బ్రాహ్మీ ముహూర్త సమయంలో చేస్తే ఇంకా విశేషమైన ఫలితం వస్తుంది అనమాట. అయితే చాలా మంది చల్లనీళ్ళే చేయాలా, వేడి నీళ్ళు చేయకూడదా అంటూ ఉంటారనమాట. ఉష్ణేన వాయవుదకే కేశాన్వపదని మంత్రాల్లో కూడా ఉంది. కాబట్టి మనకి ఒకవేళ వారికి శారీరకంగా ఆరోగ్య సమస్యలు ఉంటే కనుక గోరువెచ్చని నీరుతో స్నానం చేయొచ్చు. ఆరోగ్య సమస్యలు ఏవీ లేకపోతే కనుక చల్లనీళ్లతోనే స్నానం చేయాలి. ఇంకొక విధం ఏంటంటే వస్త్రం కూడా వాళ్ళు తడుపుకొని ఆరేసేసి తర్వాత రోజు వాళ్ళే తీసుకుంటే కనుక దోషం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే మనకి వస్త్రం నుంచి సగ దోషం వస్తుంది. అందుకే అయ్యప్ప స్వామికి చాలా మంచి విశేషమైనది వస్త్రం. అందుకే నీల వస్త్రధారణ చేయాలి, మాలాధారణ చేయాలి, అదేవిధంగా ఆహార నియమం పాటించాలి. ఇలా రకరకాలుగా ఉంటాయి కాబట్టి ఇవి పాటించండి. ఇవి పాటిస్తే మీకు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నందుకు, దీక్ష చేసినందుకు ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనం ప్రాప్తిస్తుందన్నమాట. అదేవిధంగా యాక్సిడెంట్లు కాకుండా కూడా ఉంటుంది. ఎందుకంటే నియమం, నిష్ఠ చాలా అవసరం. అయ్యప్ప స్వామి మాల వేసుకొని రీల్స్ చేయడం, అయ్యప్ప స్వామి మాల వేసుకొని మనం ఎక్కడికి పడితే అక్కడ సినిమాకి వెళ్ళొచ్చు కదా, మా హీరో ఇష్టమైన సినిమా వచ్చింది వెళ్ళొచ్చు కదా అంటే మనతో పాటుగా 10 మంది వస్తూ ఉంటారు. అది కొన్ని కొన్ని విధాలుగా వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఇబ్బందులు కలిగిన వాళ్ళు కూడా రావచ్చు, వాళ్ళని మనం తాకచ్చు. తాకినప్పుడు వచ్చిన దేవతా శక్తి కూడా మనకి లోపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నియమం పాటించేటట్టయితేనే మాల వేసుకోండి. ఇప్పుడు ఎందుకు ఇంత చెప్పాల్సి వస్తుందంటే ఎన్నో అనర్థాలు జరుగుతూ ఉన్నాయి.
ఈ అనర్థాలు చాలా మంది చనిపోవడం, యాక్సిడెంట్లు అయిపోవడం, మాలలోనే తాగటం, మాల విప్పంగానే అక్కడ తాగటం, ఆ వస్త్రాలతోనే అక్కడ మరి పడేసేయడం, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఇలాంటివి చేయకండి. మాల వేసుకోవాలని నిష్ఠతో, సంకల్పంతో, భక్తితో, జ్ఞానంతో, మనం పరిపూర్ణమైన విశ్వాసంతో మాల వేసుకొని ఆరోగ్యం, అదేవిధంగా ఒకప్పుడు మనం ఎంతో మంది కూడా మాల వేసుకొని ఆ దీక్షాధారణ ఫలితంగా మంచి స్థిరంగా సుఖ సంతోషాలతో ఉన్నవారు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళని మనం అనుసరించి వాళ్ళ యొక్క తత్వాన్ని మనం తెలుసుకొని మనం కూడా అయ్యప్ప స్వామి మాలలో నిష్టగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.